నమస్తే మిత్రులారా, ప్రతి క్షణం ప్రజల కోసం tuf టీవీకి స్వాగతం. మీ అందరికీ తెలుసు, ఉద్యమకారుడ వందనం అనే ఒక ప్రోగ్రాం తీసుకొని మనం మన స్టూడియోలో ఉద్యమకారులతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన స్టూడియోకు ఒక ఉద్యమకారుడు, అలాగే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఒక బ్యాక్ బోన్, అంటే సంవత్సరాల తరబడి వెనకాల నుండి పనిచేస్తూ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇంత ఎత్తుకు ఎదగడానికి ఒక పాత్ర వహించిన మోకాటి రాంబాబు గారు మనతో ఉన్నారు. ఆయన ఉద్యమకారుల ఫోరం ఏ కార్యక్రమం జరిగినా వెనకాల ఉండి, అంటే ఎప్పుడు స్టేజ్ మీద కనబడు, స్టేజ్ మీద ఎవరికి యాక్చువల్గా చెప్పాలంటే ఎవరికి అంత ఎక్కువ తెలియదు ఆయన, కానీ ఆయన పాత్ర అమోఘం. ఏ ప్రోగ్రాం చేసినా కూడా వెనకాల ఉండి అన్ని కార్యక్రమాలు చక్కబెడుతూ ఏ ప్రోగ్రాం సక్సెస్ కావాలన్నా ఆయన ఒక పాత్ర వహిస్తాడు, దానిలో సందేహం లేదు. అలాంటి రాంబాబు మోకాటి గారు మనతోటి ఉన్నారు. నమస్తే రాంబాబు మోకాటి గారు. మన ముఖాముఖి కార్యక్రమం నిర్వహించే ముందు మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్, అంటే మీ జన్మస్థలం, అలాగే మీ విద్య, ఇప్పుడు చేస్తున్న ఉద్యోగం, అలాంటి వివరాలు మన ప్రేక్షకుల కోసం.
నమస్తే అండి, చాలా సంతోషము నన్ను మీ స్టూడియోకి ఆహ్వానించినందుకు. నా పేరు మోకాటి రాంబాబు. నేను పుట్టింది వల్మిడి గ్రామం, పాలకుర్తి మండలం, ప్రస్తుతం జనగాం జిల్లా, పూర్వము వరంగల్ జిల్లా. నా విద్యాభ్యాసము సెవెంత్ క్లాస్ వరకు మా ఊర్లోనే జరిగింది. తర్వాత high school social welfare school station ఘన్పూర్లో జరిగింది. ఆ తర్వాత ఇంటర్మీడియట్ నుంచి హైదరాబాద్లో జరిగింది. B Tech aeronautical engineering, M Tech aerospace engineering చేశాను. ప్రస్తుతము అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను ఏరోనాటికల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో.
మీరు విద్యార్థి దశ నుంచే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు, అది మాకు తెలుసు. అయితే ఈ ఉద్యమంలో పాల్గొనడానికి కారణం కారణాలు, అలాగే విద్యార్థి అంటే కాలేజీలో ఉన్నప్పుడే ఉద్యమం వైపు మీరు వెళ్ళడానికి తోడ్పడిన
నేపథ్యం
నేపథ్యం, ఇలాంటి వివరాలు మా కోసం.
నేను విద్యార్థి దశలో ఉన్నప్పటి నుంచి మా ఫ్రెండ్స్ దగ్గర కానీ అక్కడ వాళ్ళ మన మన లాంగ్వేజ్ని, మన బిహేవియర్ని కూడా ఒక సెకండ్ గ్రేడ్ లాగా ట్రీట్ చేసి ట్రీట్ చేయడం జరుగుతుండేది. అంటే ప్రత్యేకంగా ఎవరు చెప్పరు కానీ the treatment was like that. అందువల్ల దానికి తోడు ఆ టైంలో ఒకసారి ఈ పాట వినడం జరిగింది. గజ్జలు గజ్జాలు రెండు గజ్జలు రాజన్న, ఆ పాట విన్న తర్వాత దాంట్లో మన తెలంగాణలో జరుగుతున్న దోపిడీ అనేది అర్థమైంది. ఆ తర్వాత నాకు అసలు తెలంగాణ ఉద్యమం అంటే ఏంటి అని నేను కొంచెము తెలుసుకోవడం జరిగింది. ఆ తర్వాత నేను బీటెక్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు అప్పుడే first semester end semester exams జరుగుతున్నాయి. ఆ జరి లాస్ట్ ఎగ్జామ్ రోజే కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నుంచి న్యూస్ రావడం, ఆ నెక్స్ట్ డేనే శ్రీకాంతాచారి ఇన్సిడెంట్ వల్ల అన్ని న్యూస్లో మొత్తం ఇంకా మారుమోగింది కాబట్టి ఆ టైంలో నేను ఇంకా కంప్లీట్గా ఆకర్షితుని అయిపోయాను. ఆ తర్వాత దానికి తోడు మాకు సెమిస్టర్ అయిపోగానే హాలిడేస్ వచ్చేవి. ఆ హాలిడేస్ టైంలో కంప్లీట్గా దీనిపైన నేను స్పెండ్ చేయడం జరిగింది అనమాట. ఆ టైంలో మా సూపర్ సీనియర్ కూడా ఒక ఆయన ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఇండెఫినెట్ హంగర్ స్ట్రైక్ చేయడం జరిగింది. సో డిసెంబర్ తొమ్మిది వరకు కూడా నేను అక్కడే ఉన్నా, ఆయనకు మద్దతుగా. ఇంకా ఉద్యమకారులు అందరూ ఇక వస్తూ పోతూ ఉండడం, దాంతో నాకు తెలంగాణ వాదం అనేది నరనరాల్లోకి ఎక్కిపోయింది అనమాట. అట్లా అప్పటి నుంచి ప్రతిసారి బంధులు రావడము, హాలిడేస్ రావడం, కా ఎవ్రీ హాలిడే ఉన్నప్పుడల్లా నేను మల్కాజ్గిరిలో ఉండేవాడిని అప్పుడు. సో మల్కాజ్గిరి చౌరస్తాలో రాస్తారోకైనా, బస్సులు బంద్ చేయడం అయినా, ఇలాంటి కార్యక్రమాలు, ధర్నాలైనా, రిలే నిరాహార దీక్షలైనా చేసేవాళ్ళం. రైలు రోకో అంటే మౌలాలి పట్టాల మీదకి వెళ్ళేవాళ్ళం. అప్పుడు కేటీఆర్, కవిత వీళ్ళందరూ కూడా వచ్చేవాళ్ళు. బొంతు రామ్మోహన్ గారు అప్పుడు ఫుడ్ అరేంజ్మెంట్ చేసేవాడు. అట్లా అప్పటి నుంచి ఇక ఎప్పుడు సమయం దొరికినా కూడా పార్టిసిపేట్ చేసేవాడిని. ఈవెన్ మా కాలేజీలో ఉన్నప్పుడు కూడా ఆంధ్ర ఫ్రెండ్స్తో కూడా జరుగుతున్న, ఆంధ్ర మా ఫ్యాకల్టీస్ సార్లతో కూడా, హెచ్ఓడీలతో కూడా వాదనలు జరుగుతుండేవి. ఆ స్టూడెంట్ దశ అయిపోయినాక ఉద్యోగంలో చేరినప్పుడు అప్పుడు కూడా కంటిన్యూ తెలంగాణ వచ్చే వరకు మేము అలాగే జరుగుతుండేది వాదనలు. డిఆర్డిఓలో పనిచేశాను మధ్యలో టూ థౌజండ్ థర్టీన్లో. ఆ టైంలో నేను అప్పుడు కాంట్రాక్ట్ ఎంప్లాయీగా ఉండేది. అక్కడ సైంటిస్టులు ఆంధ్ర వాళ్ళు ఉంటే వాళ్ళతో కూడా నేను డిబేట్ చేసేవాడిని. అప్పుడు ఒక ఆయన అన్నాడు, మీ ఒక సైంటిస్ట్ అసలు మీ హైదరాబాద్ ఏమున్నది, మా ఆంధ్రాలో అది ఉంది, ఇది ఉంది, వైజాగ్ ఉంది, మాకు తిరుపతి ఉంది అని అంటే, మరి అన్నీ ఉన్నా మీ ఆంధ్రాన్ని విడిచిపెట్టి మా హైదరాబాద్లో ఎందుకుంటున్నారు సార్ అని అడిగితే అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళంతా సైలెంట్ అయిపోయారు. ఆ తర్వాత అరే నువ్వు కాంట్రాక్ట్ ఎంప్లాయీ, నీకెందుకు ఇదంతా తలనొప్పి, వాళ్ళు సైంటిస్టులు వాళ్ళతో మనం పెట్టుకోవడం అని చెప్పి వేరే వాళ్ళంతా బెదిరి చిన్నగా అట్లా అనొద్దని చెప్పడం జరిగింది అన్నమాట. కాకపోతే ఏదైతే ఏంటి, వాళ్ళు అట్లా వాదించడం తప్పు కదా, ఎవరైనా వాళ్ళనైతే మనం ప్రత్యేకించి అనట్లేదు కదా అని చెప్పి చెప్పాను. ప్రత్యేకంగా వాళ్ళని మనం డౌన్ చేయాలని చూడట్లేదు, వాళ్ళు ఎందుకు మనల్ని డౌన్ చేయాలని చూస్తున్నారు, అలాంటప్పుడు ఎవరికైనా న్యాచురల్గా వస్తుంది కదా అని చెప్పి అట్లా చెప్పేవాళ్ళము. అలా రెండు వేల పద్నాలుగు వరకు జూన్ సెకండ్ వరకు కూడా అదే స్పిరిట్తో ఉన్నాం. ఆ తర్వాత కూడా మంచి జరుగుతుందని ఆశించడం కానీ జరగకపోవడం వల్ల ఇక విద్యావంతుల వేదికలో కూడా పనిచేసామని అట్లా నాకు చీమ శ్రీనివాస్ సార్ కూడా పరిచయము. వంట వార్పు అప్పుడు అక్కడ ప్రశాంత్ నగర్లో ఉండేది. అప్పుడు మేము ప్రశాంత్ నగర్లో వంట వార్పు కార్యక్రమంలో పాల్గొన్నాము. ఆ తర్వాత సకల జనుల సమ్మెలో కూడా పాల్గొన్నాము. సంసార యాత్రకి మేము అక్కడికి వెళ్ళలేదు ఢిల్లీకి, కానీ ఇక్కడ మిలియన్ మార్చ్కి ట్యాంక్ బండ్ పైన కూడా వెళ్ళినాం, పార్టిసిపేట్ చేసినాము.
రైలు రోకోలు ప్రతిసారి వస్తుండేవి. రిలే నిరాహార దీక్షలలో పాల్గొనేవాళ్ళం రెగ్యులర్గా. అప్పుడప్పుడు మధ్యలో అల్వాల్కి వెళ్ళి అక్కడ జయశంకర్ సార్ స్టాచ్యూ దగ్గర అక్కడ కూడా రిలే నిరాహార దీక్షలో పాల్గొనేవాళ్ళం. అప్పుడు మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా బద్దం పరశురామ్ రెడ్డి గారు ఉండేదన్నమాట. సో మల్కాజ్గిరి మొత్తం బద్దం పరశురామ్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ కార్యక్రమం ఇచ్చినా రెగ్యులర్గా చేసేవాళ్ళం అన్నమాట మేము.
విద్యార్థి దశ నుండే మీరు తెలంగాణ ఉద్యమానికి ఆకర్షితులయ్యారు. ఆనాడు జరుగుతున్న దోపిడీ కానీ, తెలంగాణకు జరుగుతున్న అన్యాయం కానీ, వీటన్నింటికి మీరు కూల కూలంకషంగా వాటి గురించి వివరణ ఇచ్చారు. అయితే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం దీంతో మీకు చాలా అనుబంధం ఉంది. అలాగే చైర్మన్ cheemasrinivsarao గారితో మీరు చాలా అంటే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం స్టార్ట్ అయినప్పటి నుంచి మీరు ఆయనతో ఉద్య ఈ కార్యక్రమాలలో మీరు కీలకంగా పాల్గొంటున్నారు. అయితే ఈ అనుబంధం, అలాగే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం స్థాపించడానికి కారణాలు, అలాగే ఈ తెలంగాణ పునర్నిర్మాణంలో, అలాగే తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పాత్ర అంటే మీ వైపు నుంచి.
తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ విద్యావంతుల వేదికకు గ్రేటర్ హైదరాబాద్ చైర్మన్గా డాక్టర్ cheemasrinivsarao గారు పనిచేస్తున్న రోజుల్లో వారి ఆధ్వర్యంలో మేము తెలంగాణ విద్యావంతుల వేదికలో కూడా జాయిన్ అయ్యి పలు కార్యక్రమాల్లో పాల్గొనే వాళ్ళము. అక్కడ డాక్టర్ cheemasrinivsarao గారితో నాకు అవినాభావ సంబంధం ఏర్పడింది. అక్కడ నా పనితనము, నా విధానము నచ్చి అక్కడ నుంచి మేము చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నాము. కానీ విద్యావంతుల వేదిక యొక్క పాత్రను ఆ టైంలో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దాన్ని ఇంకా ఇది అవసరం లేదు, జేఏసీ అవసరం లేదు, విద్యావంతుల వేదికలు అవసరం లేదు, ఇప్పుడు తెలంగాణ వచ్చేసింది ఇంకా వీటి అవసరం ఏంటి అన్న విధానంలో కొంచెం దాన్ని డౌన్ డౌన్ఫాల్ చేయాలనే విధానంలో జరుగుతుంది. పైగా తెలంగాణ ఉద్యమ లక్ష్యాలు పాలనలో భాగం, పైసలో భాగం, నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి పూర్తిగా మర్చిపోయిండ్లు. అసలు ఉద్యమకారులు అంటే ఎవరు, వాళ్ళతోనే అవసరం, ఉద్యమకారులు నేనే అనే పద్ధతిలో ప్రవర్తించిన విధానం వల్ల అసలు ఉద్యమకారులు ఎవరు లేకుండా తెలంగాణ ఉద్యమం రాలేదనేది తెలంగాణ మొత్తం తెలిసిన విషయం. అలాంటి ఉద్యమకారులను మరుగున పడేసి అసలు ఉద్యమకారుల ఊసే లేకుండా చేయాలనే విధానం, అలాంటి సందర్భంలో చీమ శ్రీనన్నకి ఉద్యమకారుల యొక్క గొప్పతనాన్ని తెలియపరచాలనే ఒక సదాలోచన కలిగింది. ఆ ఆలోచనను మాతో share చేసుకోవడం జరిగింది. దానికి మేమంతా కూడా తోడయ్యాము. అప్పుడు ఒక పది పదిహేను మందితో మాత్రమే సుందరయ్య కళ సుందరయ్య విజ్ఞాన భవన్లో మేము అప్పుడు రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ సెవెంటీన్త్ రోజున ఫామ్ అయ్యడం జరిగింది ఈ తెలంగాణ ఉద్యమకారుల ఫోరంని. సో అప్పుడు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మా యొక్క ఏకైక లక్ష్యం ఉద్యమకారులందరూ కూడా సంక్షేమంగా ఉండాలని.
ఉద్యమకారుల సంక్షేమం కోసం ప్రభుత్వాలు పాటుపడాలని చెప్పి మేము అప్పటి నుంచి కోరుతూ ఉన్నాము. అప్పటి నుంచి కూడా జార్ఖండ్ రాష్ట్రంలో కూడా వచ్చిన రాష్ట్రం వచ్చిన తర్వాత ఉద్యమకారుల సంక్షేమం కోసం వాళ్ళు కొన్ని కార్యక్రమాలు తీసుకున్నారు, వాళ్ళు కొన్ని కొంత పనిచేస్తున్నారు. సో ఆ విధంగా మేము కూడా మన తెలంగాణలో కూడా ఉద్యమాలతోనే వచ్చింది, కొన్ని దశాబ్దాల ఉద్యమాలతో వచ్చింది, ఒక ఒక రోజు కూడా వచ్చింది కాదు. అలాంటి ఉద్యమకారులందరినీ మర్చిపోయి వాళ్ళు మా కొందరు మాత్రమే పదవులు అనుభవించడానికి ఉద్యమ లక్ష్యాలకు విరుద్ధమైనదని చెప్పి మేము ఈ ఈ ఉద్యమకారుల ఫోరంలో దృఢంగా పనిచేస్తున్నాము. ఈవెన్ డాక్టర్ cheemasrinivsarao గారు కూడా వారు ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి కొన్ని ఇబ్బందులు కూడా ఏర్పడతాయి కొన్ని ఇట్లాంటి సామాజిక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తే. అలాంటివన్నీ ఫేస్ చేస్తూ కూడా వాళ్ళ హాలిడేస్ టైంను కూడా ఆ టైంలో కూడా వాళ్ళు క్లినిక్లు లాంటివి పెట్టుకుంటే టచ్ చేస్తే రెండు మూడు వేలు ఒక ఒక పేషెంట్ను టచ్ చేస్తే రెండు మూడు వేల మినిమం వస్తున్నాయి. ఒక కొన్ని లక్షల అధిక ఆదాయాన్ని వదులుకొని సమాజం కోసం తన సొంత జేబులోకి వెళ్ళి డబ్బులు ఖర్చు పెడుతూ సమాజం కోసం పనిచేస్తున్నటువంటి cheemasrinivsarao గారితో మాకు కూడా పనిచేయడం ఒక దేవుడు కల్పించిన ఒక అవకాశమో లేకపోతే ఏదో కాలం కల్పించిన అవకాశమో, మాకు కూడా అలాంటి వ్యక్తితో పరిచయం ఏర్పడి మేము కూడా ఆ మంచి కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు మాకు కూడా సంతోషంగా ఉంది. సో అప్పటి నుండి కూడా మేము ఉద్యమకారుల కోసం కూడా కేవలము ఏదో హాళ్ళలో మీటింగ్ పెట్టుకొని వదిలేసి మళ్ళా ఏదో సందర్భం వచ్చినప్పుడు ఆరు నెలలకు ఒకసారి సంవత్సరానికి ఒకసారి అన్నట్టు కాకుండా ఒక కార్యక్రమం రోజు ఈ రోజు అయితే మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఆ కార్యక్రమం యొక్క మెసేజ్ను అంటే భావ వ్యాప్తి చేయడం కోసం కూడా రాష్ట్ర వ్యాప్తంగా మారుమూల గ్రామాలలో కూడా ఒక దాదాపు రాష్ట్రం అంతా ఒక తొమ్మిది పది సార్లు తిరిగినాం అన్నమాట. అంటే నేను ఒక్కనే కాదు, ఉద్యమకారుల ఫోరంలో ఉన్న చాలామంది సభ్యులు అందరూ కలిసి దాదాపుగా పదిసార్లు తిరిగి తిరగడం వల్ల ఇప్పుడు మారుమూల గ్రామంలోకి వెళ్ళినా కూడా ఉద్యమకారుల ఫోరము ఉద్యమకారులకు సంక్షేమం కోసం పనిచేస్తుంది అనే విషయం ప్రతి ఉద్యమకారునికి తెలిసింది. సో దీని అంతటికీ మూల కారణం ఏంటంటే the great strategy of doctor Cheema Srinivasarao. So అలా ఇప్పుడు కూడా ఇప్పుడు రాబోయే ఈ ఇలాంటి కార్యక్రమాల యొక్క పర్యవసానమే రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఉద్యమకారుల అంశంని ఇప్పుడు అన్ని పార్టీలు కూడా మాట్లాడుతున్నాయి, ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, ప్రతి వ్యక్తి కూడా మాట్లాడుతున్నారంటే దానికి మూల కారణం రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదిహేనున ఏర్పాటైన ఉద్యమకారుల ఫోరం మరియు ఆ ఫోరం యొక్క నిర్విరామ కృషి. ఇప్పుడు అంతేకాకుండా ఇప్పుడు రాబోయే రోజుల్లో ఉద్యమకారులకు కూడా వారి యొక్క సంక్షేమానికి తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో కూడా ఉద్యమకారుల ఫోరం తన పాత్ర నిర్వహిస్తుందని చెప్పి ఉద్యమకారులందరికీ కూడా ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్న అంశం ఏంటంటే, గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు మేనిఫెస్టోలో తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల భూమి, అలాగే పెన్షన్ సౌకర్యం, సంక్షేమం ఇవన్నిటికీ పెద్దపీట వేస్తామని చెప్పి మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గరగా పద్నాలుగు పదిహేను నెలలు అవుతుంది. అయితే ముఖ్యంగా ఉద్యమకారులు పేర్కొంటున్న విషయం ఏంటంటే, మొన్న కూడా అక్కడ మన సీతాఫల్ మండిలో జరిగిన ప్రోగ్రాంలో కూడా ఉద్యమకారులు చాలామందితో మేము ఇంటరాక్షన్ అవ్వడం జరిగింది. వాళ్ళు అంటున్న విషయం ఏంటంటే, ఇప్పుడు చాలా డీలే జరిగిపోయింది, చాలామంది ఉద్యమకారులు నిరాశ నిస్పృహలో ఉన్నారు. చాలా అంటే ఆ నిరాశ నిస్పృహల్లో కొంతమంది కాలం కూడా చేయడం జరిగింది, అంటే చనిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ముందున్న అతిపెద్ద ఎజెండా ఏంటి? అయితే రాబోయే రోజుల్లో మీరు ప్రభుత్వాన్ని ఏ రకంగా ఒత్తిడి తీసుకురావాలనుకుంటున్నారు ఈ విషయం మీద? అలాగే చాలామంది ఉద్యమకారులు అంటే రాష్ట్రం మొత్తం మీద ముప్పై మూడు జిల్లాల నుంచి ఉద్యమకారుల ఫోరం మీద చాలా నమ్మకంతో ఎంతో ఆతృతతో ఎదురు చూస్తారు. దీన్ని ఏ రకంగా మీరు ముందుకు తీసుకెళ్లాలనుకుంటారు?
ఇప్పుడు ఉద్యమకారులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా అందరూ అందరి నోట ఇదే ప్రశ్న ఉత్పన్నమవుతుంది, ఎప్పుడు చేస్తారు ఉద్యమకారులకు మేనిఫెస్టోలో పెట్టింది ఎప్పుడు నెరవేరుస్తారని చెప్పి అందరూ అదే అడుగుతున్నారు. ఫోరం పైన కూడా బాగా ఒత్తిడి వస్తున్నది ఉద్యమకారులందరి నుంచి. కాబట్టి దీన్ని అడ్రస్ చేయాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంటుంది తప్పకుండా. ఈ మేనిఫెస్టోలో పెట్టడం సందర్భం కన్నా ముందు పి రేవంత్ రెడ్డి గారు పీసీసీ అయిన సందర్భంలో కూడా మేము వారిని కలవడం జరిగింది. అప్పుడు కూడా వారు మాకు హామీ ఇచ్చారు ఫోరంకి, ఖచ్చితంగా ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ చేస్తే చేసింది, లేకపోతే నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీలో మేము నేను మేనిఫెస్టోలో పెట్టిస్తా అని చెప్పి ఆయన మాకు హామీ ఇవ్వడం జరిగింది వారి ఇంట్లో హైదరాబాద్లో, అది పెద్దమ్మ గుడి దగ్గర ఉన్న వాళ్ళ ఇంట్లో. ఆ తర్వాత ఎన్నికల టైంలో కూడా ఆ మేనిఫెస్టో చైర్మన్ శ్రీధర్ బాబు గారు కూడా మా ఫోరం సభ్యులతోని మెయిన్ కమిటీ సభ్యులతోని రెండు మూడు సార్లు కలవడం జరిగింది, చర్చించడం జరిగింది, ఎట్లా పెట్టాలి ఏంటి అని చెప్పి. అవన్నీ చర్చించిన తర్వాత వాళ్ళు మళ్ళా వాళ్ళ పార్టీ సభ్యులతో నిర్ణయం తీసుకొని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఏది రెండు వందల యాభై గజాలు కానీ, పెన్షన్లు కానీ, ఇతర సంక్షేమ కార్యక్రమాలు కానీ. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి కూడా ఇన్ని రోజులు అవుతుంది కాబట్టి ఇంకా ఎప్పుడు నెరవేరుస్తారు అనేది సహజంగా ప్రతి ఉద్యమకారునికి మనసులో తొలుస్తున్నది. కాబట్టి దీన్ని ఎంత డిలే చేయకుండా వీలైనంత తొందరలో ప్రభుత్వం దయచేసి దీన్ని అడ్రస్ చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం. ఇంగ్లీష్లో సామెతలు ఉన్నట్టుగా justice delayed is justice denied, delaying justice makes further injustice, and injustice anywhere is a threat to justice everywhere. That is why I humbly beg the government to kindly address at the earliest possible Further in the state of Uttarakhand, ఉత్తరాఖండ్లో కూడా అనేక ఉద్యమాలతోనే ఏర్పడ్డది. అలాంటి ఉత్తరాఖండ్లో వాళ్ళు రాష్ట్రం రెండు వేల సంవత్సరంలో నవంబర్ ఒకటో తారీఖు ఏర్పడ్ నవంబర్ తొమ్మిదో తారీఖు ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత రెండు వేల నాలుగులో వాళ్ళు ఒక జీవో ఇచ్చారు, ఉద్యమకారులకి group four group three group four జాబ్లలో direct recruitment అని. అంటే ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఆ ఏజ్ ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళందరికీ డైరెక్ట్ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్లలో direct without any test jobs ఇచ్చారు. ఆ తర్వాత టెన్ పర్సెంట్ హారిజంటల్ రిజర్వేషన్ కూడా ఇచ్చారు. అవి group one to group four అన్ని జాబ్లలో, ఇతర అన్ని జాబ్లలో group ten percent horizontal reservation కల్పించారు. అదేవిధంగా యాభై సంవత్సరాల పైబడి ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ బెనిఫిట్స్ ఇచ్చారు. వాళ్ళందరికీ ఐడి కార్డ్స్ కూడా ఇష్యూ చేశారు విత్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్స్. ఆ తర్వాత దాన్ని కొందరు దాంట్లో కాని కాకపోతే వాళ్ళు ఒక కండిషన్ పెట్టారు సార్. అదేంటంటే ఏడు రోజులు మినిమం ఏడు రోజులు జైలు శిక్ష అనుభవించి ఉండాలని చెప్పి అన్నారనమాట. అంటే ఏడు రోజులు అనుభవిస్తేనే, జైలు శిక్ష అనుభవిస్తేనే ఉద్యమకారుడు, అలాంటి వాళ్ళకే డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఎలిజిబిలిటీ అంటే అది అది ఒకటి అభ్యంతరకరంగా ఉందని చెప్పి హైకోర్టు కూడా అభ్యంతరం చెప్పింది. ఆ తర్వాత వాళ్ళు ఉద్యమకారులను సెలెక్ట్ చేసే విధానంలో కూడా ఆ జైలు శిక్షలు, కేసులు అనేటువంటివి వాటిని తీసుకుంటే అది అక్కడ హైకోర్టు స్పందించింది కూడా కరెక్టే. ఎందుకంటే ఆ కేసులు జైలు శిక్షలు అంటే అవి ఖచ్చితంగా నేరస్తుల మీద ప్రయోగించబడతాయి కాబట్టి మనం నేరస్తులను ఉద్యమకారులను గుర్తించి వాళ్ళకు బెనిఫిట్స్ ఇవ్వాలని అనుకుంటే కనుక అది తప్పు అవుతుంది. సో ఉద్యమకారులు అంటే ఉద్యమంలో పాల్గొని హార్ట్ఫుల్గా ఉద్యమంలో పాల్గొని రాష్ట్ర ఏర్పాటు కోసం కష్టపడ్డ విధానం దాన్ని చూసి మనము ఉద్యమకారుడిగా గుర్తించాలి. అంతేగాని ఓన్లీ అంటే జైలు శిక్షలు ఆ క్రమంలో అప్పుడున్న ప్రభుత్వాలే కదా పెట్టినాయి, అప్పుడున్న భారత ప్రభుత్వాలే కదా, అవి ఉన్న చట్టాలు కూడా భారత చట్టాలే, దానికి అను అనుకూలంగా అవి అనుసరిస్తున్న క్రిమినల్ చట్టాలను ప్రయోగించారంటే అప్పుడు చేసిన ప్రభుత్వాల యొక్క తప్పు. సో అలాంటి జైలు శిక్షలు ఆ కేసులు ఉన్నటువంటి వాళ్ళను అప్పుడు చేసిన ప్రభుత్వాల తప్పుగా పరిగణించి, అంటే అది అప్పుడు చేసిన ప్రభుత్వం అయినా ఇప్పుడు చేసిన ప్రభుత్వం ప్రభుత్వమే కాబట్టి అది ప్రభుత్వం యొక్క తప్పుగా గుర్తించి వాళ్ళకు తగిన నష్టపరిహారం చెల్లించడం సబబు. అంతేగాని ఆ ప్రాతిపదికన మాత్రమే ఉద్యమకారులను గుర్తిస్తామంటే అది కాకుండా ఉన్న వేరే ఉద్యమకారులు అంటే అక్కడ హైకోర్టు జస్టిస్ సుధాంశు ధూలియా గారు కూడా ఆయన కూడా అంద వాళ్ళ జడ్జిమెంట్లో చెప్పారు. అంటే ఏ పే పేరు ఊరు లేని అనామకులైనటువంటి స్వచ్ఛందంగా రాష్ట్ర ఏర్పాటు కోసం పనిచేసినటువంటి ఉద్యమకారులకు వాళ్ళని వీళ్ళు గుర్తించలేదు అని చెప్పి వారు చెప్పడం జరిగింది.
ఇప్పుడు అంతేకాకుండా కొందరు సాహిత్యపరమైనటువంటి ఉద్యమం చేస్తారు, అంటే పుస్తకాలు రాయడం కానీ, ఆర్టికల్స్ రాయడం కానీ, పాటలు రాయడం కానీ, పాడడం కానీ, అలాంటి వాళ్ళ మీద కూడా కేసులు ఉండవు. మరి వాళ్ళు ఉద్యమం చేయనట్ట? కాబట్టి అలాంటి వాళ్ళు కూడా రావాలి కదా ఉద్యమకారుల కింద. కాబట్టి అన్ని రకాల ఉద్యమకారులను మనం రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా పాటుపడినా వాళ్ళందరినీ కూడా గుర్తించాల్సిన అవసరం ప్రభుత్వాలకు ఉంటుంది.
ఓకే రండి రండి.
కాబట్టి ఆ ఆ ప్రాతిపదికన
ఓకే.
నేను ఒక నిర్వచనం ఇవ్వడం జరిగింది. కాకపోతే ప్రభుత్వము వాళ్ళు అందరూ కలిసి వచ్చేటట్టుగా స్పష్టంగా ఒక నిర్వచనం ఇచ్చి ఆ ప్రాతిపదికన గుర్తించే ప్రాతిపదికన కూడా ఎటువంటి ప్రిజుడిస్ ఎవరికి జరగకుండా, అంటే పక్షపాత ధోరణులు ఎవరికి లేకుండా, పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, నిష్పక్షపాతంగా అందరినీ గుర్తించి ముందుగా అందరికీ ఐడి కార్డ్స్ ఇష్యూ చేయాలి.
స్ప్రింగ్ హాస్పిటల్.
ఐడి కార్డ్స్ ఇష్యూ చేసిన తర్వాత వాళ్ళలో పేదరికం ప్రాతిపదికన బెనిఫిట్స్ అమలు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి కేసీఆర్ గారు ఉన్నారు, ఆయన ఉద్యమకారుడు కాదనలేము, నిస్సందేహంగా ఆయనకు మంచి ఉద్యమకారుడే, ఆయనకు ఐడి కార్డు ఇవ్వాలి. కానీ ఆయనకు రెండు వందల యాభై గజాల స్థలం కానీ పెన్షన్లు కానీ ఇయ్యని అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ చాలా రిచ్ పర్సన్, ఆయనకు రెండు వందల యాభై గజాలు పెన్షన్లు ఎందుకు? ఆయనకు ఆల్రెడీ ఎమ్మెల్యేగా మినిస్టర్గా ఎన్నో వస్తూ ఉన్నాయి బెనిఫిట్స్, అలాంటి వ్యక్తులకు అవసరం లేదు. కానీ కొందరు పేద ఉద్యమకారులు నిజానికి రాష్ట్రం, అసలు రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర చీఫ్ జస్టిస్, రాష్ట్ర మంత్రి, రా రాష్ట్రం పేరు, అసలు ఈ రాష్ట్రం పేరు పలకడానికి కారకులు ఉద్యమకారులు కదా. అలాంటి ఉద్యమకారులు కొందరు బతకలేని పరిస్థితిలో ఉన్నారు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారు. అలాంటి వాళ్ళను వాళ్ళు రాష్ట్రం కోసం పాటు పడకపోయినా వాళ్ళని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత భారత ప్రభుత్వంది లేదా రాష్ట్ర ప్రభుత్వంది. అలాంటప్పుడు అలాంటి వాళ్ళు వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి ఉద్యమం చేసి రాష్ట్రాన్ని సాధించిన తర్వాత కూడా వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ బతుకులు అలాగే ఉండాలంటే అది ఎలా న్యాయము? అందుకని ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి, వీలైనంత త్వరలో ఉద్యమకారులందరికీ న్యాయం చేయాలని వేడుకుంటున్నాం. ఈ ఉత్తరాఖండ్లో జరిగినటువంటి ఆ డెఫినేషన్ ఏదైతే నిర్వచనం, ఉద్యమకారులు అంటే నిర్వచనం, అలాంటి తప్పులు మనం చేయకుండా రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ ఫోర్టీన్, ఆర్టికల్ సిక్స్టీన్కు లోబడి నిర్వచనం ఇచ్చి ఆ విధంగా వితౌట్ ఎనీ ప్రిజుడీస్ ఉద్యమకారులందరినీ గుర్తించి అందరికీ లబ్ధి చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని వినమ్రంగా వేడుకుంటున్నాను. ఉద్యమకారుల ఫోరం నిరంతరం ఉద్యమకారుల సంక్షేమం కోసం పాటుపడుతూనే ఉంటుంది.
ప్రభుత్వము ఉద్యమకారులందరికీ, చివరి ఉద్యమకారునికి కూడా న్యాయం జరిగేంత వరకు ఉద్యమకారుల ఫోరం ఈ పోరాటాన్ని ఆపదు. ప్రభుత్వం త్వరలోనే స్పందిస్తుందని చెప్పి ఆశాభావంతో కూడా ఉన్నాము. వాళ్ళు స్పందించకపోతే ఖచ్చితంగా ఉద్యమకారుల ఫోరం మాత్రం విడిచిపెట్టదు, తన పోరాట పందాను ఇలాగే కొనసాగిస్తూనే ఉంటుంది అని చెప్పి ప్రతి ఉద్యమకారుని కూడా హామీ ఇస్తున్నాము. చివరి ఉద్యమకారుని కూడా న్యాయం జరిగేంత వరకు ఉద్యమకారుల ఫోరం విశ్రమించేది లేదు. చాలా సంతోషము. ఈ tuf టీవీ యాజమాన్యం మరుగున పడి ఉన్న ప్రతి ఉద్యమకారుని వెలుగులోకి తీసుకొస్తూ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమం కోసం నిర్విరామంగా కృషి చేస్తున్నది. ఇదే విధంగా తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమం కోసం మరియు తెలంగాణ పునర్నిర్మాణంలో కూడా భాగస్వామ్యం అవుతూ దినదినాభివృద్ధి చెందుతూ tuf టీవీ తెలంగాణ తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని ఆశిస్తూ ఇంతటి మంచి కార్యక్రమాలు చేస్తున్న tuf టీవీకి, tuf టీవీ యాజమాన్యానికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
చాలా సంతోషం రాంబాబు గారు, మీరు మీ విలువైన సమయాన్ని వెచ్చించి మా స్టూడియోకి వచ్చి తెలంగాణ ఉద్యమక ఉద్యమ నేపథ్యం, అలాగే ఉద్యమకారుల సంక్షేమం, రాబోయే రోజుల్లో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం యొక్క కార్యక్రమాల గురించి వివరించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో మీ పాత్ర కీలకంగా ఉండాలని కోరుకుంటున్నాం. నమస్తే మిత్రులారా, జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మరియు tuf టీవీ ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము tuf టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక పది మందికి share చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై తెలంగాణ. Thank you.